ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 telugu news కు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం కలిగోట్ గ్రామంలో ప్రత్యేక పూజలు గ్రామ అభివృద్ధి కమిటీ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందు జాగ్రత్త చర్యలుగా కట్టు చట్టమైన భద్రత ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నట్టు ఆలయ కమిటీ తెలిపారు. వివిధ గ్రామాల నుండి భారీగా సుమారు వెయ్యి మంది పైగా ఈ ఆలయానికి రావడం, కోరిన కోరికలు శివాలయంలో నెరవేరడంతో భక్తులు అశిష్టత ప్రతి సంవత్సరం ఘనంగా జాతర జరుగుతుందని ఈ రెండు రోజులు నిర్వహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కమిటీ క్యాషియర్ నాయక రాజేందర్, చింతకింద సముద్రం, మీసాల ఆనంద్, గడ్డం స్వామి, తోకల లింబన్న, పల్లె తదితరులు పాల్గొన్నారు.
సౌకర్యం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు ముడుపులు కట్టుడు, కొబ్బరికాయలు కట్టుడు. ప్రతి నాలుగు పంచంకు శివరాత్రికి ఫుల్ జనాలు, ఎక్కడ ఇబ్బంది లేకుండా వచ్చిన ప్రజలను ఈ కలిగొట్ట గ్రామస్తులు, పెద్ద మనుషులు అందరూ మంచిగా సహకరిస్తారు. అందరినీ మంచిగా చూసుకుంటారు. వచ్చిన భక్తులు కూడా రాగలరు. ఇక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మంచిగా చూసుకుంటారు. ఇంకా మంచి కార్యక్రమం మంచిగా జరుగుతుంది. అనుకున్న కోరికలు మంచిగా అవుతున్నాయి కాబట్టి ప్రతి పబ్లిక్ బాగా ఎక్కువ శాతం వస్తుంది. కానీ ఇప్పటికైతే అన్నిటికీ సౌలభ్యం. ఆరు వారం ఇక్కడ ఎక్కువ సత్రం జరుగుతుంది. ఇక్కడ ఆరుగురం కమిటీ ఉంటుంది, గ్రామ కమిటీ.
శివాయ.
రైట్.
కోట గ్రామంలో పవిత్రమైన దేవాలయం ఉన్నది కాబట్టి ఇక్కడ ఎక్కడెక్కడ ఊళ్ళ నుంచి వస్తారు. రెండు రోజులు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇక్కడ శివాలయం మాకు బాగా నమ్మకము. అందుకే రాత్రి తెల్లారుజాము దాకా భజనలు చేసి శివయ్య దగ్గర అందరం కూర్చొని సంతోషంగా వెళ్ళిపోతున్నాం. ఈ రోజు కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఇక్కడ కలిగొట్ట పుట్ట శివాలయంలో మంచి అన్నదానము ప్రతి సంవత్సరము అన్నదానం రెండు రోజులు ఉంటుంది. దాని తర్వాత భక్తులు కూడా ఏమి ఇబ్బంది పడకుండా అన్ని బందోబస్తు ఏర్పాటు చేస్తాము. ఇక్కడ పోలీసులు వారి ఆధ్వర్యంలో కూడా బందోబస్తు ఉంటుంది. ఇక్కడ అన్ని విధాలుగా సౌకర్యం ఉంటుంది. ఇక్కడ ప్రతి వారము కూడా మొక్కులు ముడుపులు అన్నీ ఉంటాయి. ప్రతి వారం కూడా అన్నసత్రం ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా కోరుకునే ఏదైనా కానీ మొక్కులు మంచిగా జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం కానీ ప్రతి వారము ఇక్కడ మెంబర్లం ఉంటాము, ఆరుగురము. మంచి అన్ని అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఇక్కడ వస్తువులు ఉన్నా కానీ ఇక్కడ వచ్చినప్పుడు అన్ని సౌకర్యం కల్పిస్తాము. అదే కాకుండా ఈ ప్రతి శివరాత్రికి శివాలయం తరఫున ఆ ఊరు కమిటీ పెద్ద మనుషులు ఇక్కడ శివాలయం పెద్ద మనుషులు మొత్తం ఉండి మంచి అవకాశం కల్పిస్తాము ప్రతి దానికి.
పంతులు గారు, మధ్యప్రదేశ్, అనిల్ మిశ్రా, అనిల్ మిశ్రా.
हम लोग दो हज़ार अठारह से इधर आए। ये शिवालय जो कालीगोटा ग्राम में है, मंडल जकरानपल्ली, जिला निजामाबाद, इसमें बहुत शक्ति है और बहुत प्रसिद्धि है। शिवलिंगम का मतलब है क्या? चिमनी, उसको हम लिंगम बोलते हैं। यहाँ कम से कम नहीं तो फिफ्टी किलोमीटर के लोग आते हैं, उनकी आस्था का समाधान होता है। जो भी कोई मन्नत मांगता है उसे शिवालय की कृपा होती है, माता पार्वती की कृपा होती है। और यहाँ महाशिवरात्रि में लग्न पूजन रोज होता है, पूरा गांव आता है, सत्संग करते हैं, अभिषेक होता है, नैवेद्य होता है और भजनम भी होता है। और एक पत्र पत्रकारों मीडिया वाले जो हैं तो हमसे तो लॉन्च करवा लेते हैं, बता लेते हैं क्या क्या यहाँ होता है, लेकिन पेपर में आउट नहीं करते हैं। इसको पेपर में आउट करना चाहिए, टीवी में आना चाहिए, क्योंकि फिफ्टी किलोमीटर का ये पड़ता है। यहाँ सबकी आस्थाएं या शक्ति है। सायंत्रम माध्यम भिक्षा होता है, सोमवारम सत्रम होता है और यहाँ जलाभिषेकम, रुद्राभिषेकम आदिवारम होता रहता है। ओम नमः शिवाय, हर महादेव, काशी विश्वनाथ शंकर।